సమ్మెట ఉమాదేవి సమర్పించు నవపారిజాతాలు. నేటి కథ వానలో కన్నీరు. రచన బద్ది గణేష్. ఆ రోజు కూడా ఎప్పటిలాగానే కూలి పనికి పోయొచ్చింది మల్లమ్మ. కష్టం ఎక్కువైనట్టుంది. రాగానే బుడబుడ తానం పోసుకొని తినకుండానే తన ఇద్దరి పిల్లలతో మంచంలోకి ఒరిగింది. అసలే ఎండాకాలం, ఉక్కపోత. ఆకాశం వైపు చూసింది. మొగులు ప్రశాంతంగా ఉంది. ఎక్కన్నో పిట్టలు చేసే శబ్దాలు వినిపిస్తున్నాయి. అప్పుడే గుడిసె పక్కనున్న యాపచెట్టు ఆకులు కదులుతున్నాయి. ఒక్కసారిగా చల్లని గాలి. ఆ గాలికి పిల్లల్ని జోకొట్టుకుంటా తన కష్టాన్ని మరచి పల్లెతో పాటు తాను నిద్రలోకి జారుకుంది. ఏమోయ్ మల్లమ్మ, సిలక జుత్తె గట్లుండే, ఉన్నొక్క పొత్తుల బాయిల నీళ్లు లేక అడుగు నెర్రలు వాసి కానొత్తుండే. రెండేండ్ల సంధి సక్కంగా వానలే రాకపోయే. కాలమేమో గట్లుండే. కూలీనాలి చేసుకుని బతుకుదామంటే ఈ కాలానికి శానామంది వ్యవసాయాన్ని ఎద్దుకాడి కిందేసినట్టు ఇడిసిండ్రు. అంతో ఇంతో ఎక్కువ ఎడ్ల వ్యవసాయం చేతులలో 4 పైసలున్నోళ్లు బోర్లు గట్ట ఏపించుకుంటున్నారు. మనం ఏపిద్దామంటే ఇప్పటికే కాలంగాక అప్పులెక్కువైనాయి. మళ్ళా బోర్లు గీర్లు అనుకుంటా లేని పని నెత్తిన పెట్టుకుంటే అది పండేదేందో పండందేందో. ఒకవేళ పండకుంటే దరిద్రుడికే దీర్ఘాకలన్నట్టు ఆ ఆకలి మీద నువ్వు పిల్లలం కలుపు మందు తాగేదే, మళ్ళా ఆకలి కాకుండుంటది. జీరబోయిన గొంతుతో పెండ్లానికి చెప్తుండు. నాత్రి బువ్వ తినుకుంటా మల్లమ్మతోని ఇతనంతా చెప్పుకుంటున్నాడు రామయ్య. ఏం చేద్దామయ్యా, 2 ఎకరాలంత భూమున్న పేరే గాని ఏ కారు కన్నా గట్టిగా పంట తీసిందే లేదు. ఈ వచ్చిరాని వానలకు పెట్టుబడులు కూలినాలు బోంగా మనం చేసిన కట్టం కూడా గోడకేసిన సున్నం లెక్కనే అయితాంది. గిన్నెల కూర పెన్మిటికేసుకుంటా తన ఆలోచనలను కూడా పెన్మిటితో పంచుకుంటుంది మల్లమ్మ. ఏం చేద్దామే, మీ అవ్వయ్యలన్నా మా అవ్వయ్యలన్నా ఉన్నోళ్ళు కాదాయి. వాళ్ళు చిన్నప్పటి సంది గొడ్డు కష్టం చేసుడేనాయే. కాయకట్టం చేసుకుంటా ఓ పూట తినో తినకనో నడుములోంచి చేసుడు వల్లే గుంట జాగలేని మనకు గీ 2 ఎకరాలన్నా దక్కింది. నేను కూడా ఎంత కష్టం పడినా ఇప్పటి వరకు గజం జాగా కూడా కొనకపోతిని. ఉన్న పాత ఇల్లు అప్పుడో ఇప్పుడో పడ్డ వర్షాలకు అది కూడా కూలిపోయే. ఇప్పటికీ మనం ఈ కిరాయికి ఇగ్గో ఈ గుడిసెలో ఉంటుంటిమి. ఈ కాలాలకు మనం చేసిన సేత కడుపుకు పిల్లల చదువులకే కాబట్టే. ఇంక నయం, పెద్ద పుల్లగాడు ఊళ్ళో సర్కారు బడికి పోతుండు, సిన్నోడు ప్రైవేటుకు పంపించిన. ఇంత తెలివి వచ్చినాక వాణ్ణి కూడా గవర్నమెంట్ బడికి దోరుడే. ఇట్నే చదివించుకుంటా పోతే ఉన్న 2 ఎకరాలు పొతం పెట్టాల్సి వస్తుంది. వాళ్ళ కష్టాల గురించి చెప్పుకుంటా మనసుల మనాదితో కలిపిన బువ్వనే మల్ల మల్ల కలుపుతూ దీర్ఘాలోచన చేస్తుండు రామయ్య. అవునయ్యా, మనం పుట్టుడే కష్టంలో పుట్టినం, కట్టంలోనే పెరిగినం. ఇవన్నీ మనకు కొత్తనా? మనకు సుత మంచి రోజులు వత్తైతి. గిట్ల మదనబడి సరిగ్గా బువ్వ తినకుంటే మళ్ళా మాయదారి రోగాలు ఎందుకయ్యా? తిను, ఎట్లా జరిగేదుంటే గట్లయితత్తి. మనకు లేని చదువుని మన పిల్లల్ని చదివిపిత్తా అంటిమి. వాళ్ళు పెద్దగైనాక ఇంత ఆసరగాకపోతరా? అంతా ఆ భగవంతుని దయ. తనలో ఉన్న బాధను దిగమింగి మొగనికి ధైర్యం చెబుతుంది మల్లమ్మ. మనకు ఆసరావుడేందో గాని యాడున్నా వాళ్ళు సల్లంగా బతికితే చాలు, మన కడుపు నిండుతది. ఇంతకు పిల్లగాండ్లు తిన్నరా అని? ఆ గప్పుడే తిన్నరు, నువ్వు తినయ్యా. ఇంత కూరంటూ వేసింది మల్లమ్మ. ఆ మనాదితోనే 4 ముద్దలు అతి కష్టం మీద తిని మూలకున్న నులక మంచంలో ఒరిగి తన కష్టాల గురించే చింతన చేస్తూ అట్లనే నిద్రలోకి జారుకుండు రామయ్య. తెల్లారింది. పల్లె మేల్కొంది. ఇండ్లలో ఉన్న మొగోళ్ళు పొలాలు సెలకల బాట పట్టిండ్రు. ఓ మల్లమ్మ, అట్ల పొలం కాడికి పోయొత్తా. గుడిసె సూర్ల పెట్టిన ముల్లుగర్రను తీసుకుంటూ ఆకిలి ఉడుస్తున్న పెండ్లానికి చెప్పిండు రామయ్య. ఏముందయ్యా ఆడా, ఎప్పుడు చూసినా చెలకో పొలమో అని ఒక్కటే ఆలోచన చేస్తావు. ఇప్పటికే నెర్రలు వాసున్న పొలం చూసి ఏం చేస్తావు మళ్ళా? కండ్ల నీరు తీసుకుంటా బాధపడుడు తప్ప ఏమన్నా ఉందా? చిన్నోడికి బడి ఫీజు కట్టాలనంట, అదేందో ఇయ్యాల కనుక్కో. వాకిలి ఊడుస్తూ అన్నది మల్లమ్మ. నీకెరకలేని పైసలు నాకాడున్నాయా? ఎవరినన్నా అడిగి నువ్వే ఏదో ఒకటి చెప్పు. ఇప్పటికే 4 సార్లు వాయిదా వేసినా, నువ్వే ఆ సార్కు ఏదన్నా చెప్పు జరా. గోడ కాంచి ఉన్న చెప్పులు వేసుకొని అక్కడే మంచం మీద ఉన్న తువ్వాలు భుజం మీద వేసుకొని దెబ్బ దెబ్బ నడుచుకుంటా బాయితవ్వ పట్టిండు రామయ్య.
ఓ రామయ్య బావా, బాగున్నావే? చిన్నప్పటి సోపతైన ముత్తయ్య పలకరించిండు బాయికాడికి పోతున్న రామయ్యని. బాగున్ననే బావా, పట్నం పోయి మంచి పానం పట్టినట్టున్నావు. ముఖం రంగు సుతపురాగా మారిపోయింది. ఎంతైనా నీకు ఆ పట్నం నీళ్లు పడ్డాయి. అవు బావా, నువ్వన్నది నిజమే. అప్పుడైతే ఒకటే మనాదాయే. ఒక్క కారు పంట పడితే మళ్ళో జన్మెత్తినట్టుండేది. అది గనక పండకుంటే వామ్మో బావా, మళ్ళా పాత రోజులు గుర్తుకొస్తే మనసు సివుక్కుమంటది గాని ఇంత పొద్దుగాల పోతున్నావు, ఏం చేయాల పొలం దగ్గర? రామయ్యను అడిగిండు హైదరాబాద్ నుంచి వచ్చిన ముత్తయ్య. గిట్లనే కలిసిరాని కాలాలకు అవిసి అవిసి వాళ్ళ దూరపు చుట్టం చెప్తే పట్నం పోయిండు ముత్తయ్య. రా బావా, అట్లా పొలం కాడికి పోయి రెండెడ్లకు నీళ్లు దాపి ఇంత గడ్డేసి వద్దాం, అట్నే ఇంత పొలం పెట్టినా దాన్ని కూడా చూసొద్దాం. పా రామయ్య బావా, మన పంట పొలాలు ఎట్లున్నాయో చూసొద్దాం. ఇద్దరూ కలిసి బాట పట్టిండ్రు. ఏంది బావా ఈ బీడ్లు చూస్తా అంటే మనసు అదోలా అయితుంది. ఓ నాలుగేండ్ల కిందన్నా ఓ తీరుగుండే, ఇప్పుడు మొత్తం పురాగా మారిపోయింది. ఈ పరిస్థితి చూస్తా అంటే నేను వ్యవసాయం చేసింది ఇక్కడ్నేనా అని అనుమానం కలుగుతాంది. మనసులో బాధపడుతుండు ముత్తయ్య. ఏం చేతు బావా, గిట్లుంది పొలం. వారం రోజులల్లా ఓ వానన్న పడకుంటే ఇది గొడ్డు గోదపాలే అయ్యేటట్టుంది అన్నాడు ముత్తయ్య. మనసేతుల్లో ఏముంది బావా, అంతా ఆ భగవంతుని దయ. మోటారు పెడదామన్నా ఆ బాయికాడంతా వట్టిపోయి ఉండే. నెర్రలు పట్టిన పొలాన్ని దీనంగా చూస్తున్న ముత్తయ్యకు సమాధానమిచ్చిండు రామయ్య. అట్లనే చింతచెట్టు ఏర్లకు కట్టేసున్న ఎడ్లు రామయ్యను చూడగానే అర్సుడు మొదలుపెట్టినాయి. వాటిని చూసి కండ్లల నీళ్లు కూడా ఇంకినట్టయింది రామయ్యకు. కాలంగాక సరిగ్గా మేత లేక బక్కచిక్కి ఉన్నాయి ఎడ్లు. గడ్డివాముల గడ్డి దానికింత దానికింత ఏసి ఏవో చిన్నప్పటి సంగతులు మాట్లాడుకుంటూ ఊరితవ్వ పట్టిండ్రు దోస్తులు. సూర్యుడు పడమటి దిక్కు వాలుతున్నాడు. పచ్చులు కిసకిసమనుకుంటూ వాటి తావుకు చేరుకుంటున్నాయి. పచ్చుల పిల్లలు తల్లులు వచ్చుడుతోని కీ కీమంటూ సంబురంతోని అరుస్తున్నాయి. ఎడ్లు, బర్రెలు, గొర్రెలు ఊరి దిక్కు నడుస్తుంటే ఆ రేగిన దుమ్ముతోని అప్పటికే బాటంతా చీకటిని తలపిస్తోంది. కూలికి పోయి వచ్చేటోళ్లతోని ఈ తొవ్వంతా ముచ్చట్లే ఇనబడుతున్నాయి. అట్లా మల్లోపాలి బయటికొచ్చిన దోస్తులు అక్కడి పరిస్థితినంతా గమనిస్తున్నారు. ఓ రామయ్య బావా, నాకు తెలిసిన వాళ్లతో నీకేమైనా పని సూత్తగాని పట్నం రా, అక్కడ అడ్డమీద కన్నా పోదు. 2 రోజులకొక రోజు పని దొరికినా చాలు, ఏ చింత లేకుండా బతకొచ్చు. ఈ వ్యవసాయం చేస్తే ఏమిట్లకు ఏమైతది? పెట్టుబడి పెట్టాలి, మళ్ళా అది చాలదన్నట్టు మన గొడ్డు కట్టమైనా కూడా పంటలు మంచిగా పండుతాయా అంటే అది దేవునికే ఎరక. తీరా మోక మీదకొచ్చినాక వాన కురిసిందనుకో అంతే సంగతులు. ఇంకా మార్కెట్కు పోతే వాళ్ళ గురించి నీకు తెలిసిందే కదా. నువ్వు ఏం ఆలోచన చేయకుండా నాత్రి మల్లమ్మతోని మాట్లాడు. ఎవలింటికి వాళ్ళు పోయిండ్రు రామయ్య ముత్తయ్యలు. ఇంగో కట్టెల పొయ్యి మీద బువ్వండుతున్న మల్లమ్మకు ముత్తయ్య చెప్పిన సంగతంతా పూసగుచ్చినట్టు చెప్పిండు రామయ్య. చీకటి పడుతుంది. పల్లె కన్నంటుకుంది. పిల్లగాండ్లను తన దగ్గరేసుకొని పడుకుంది మల్లమ్మ. చిమ్మ చీకటి. మొగులు మీద చుక్కలు అక్కడక్కడ కనపడుతున్నాయి. ఆదమరిసి నిద్రపోతుంది మల్లమ్మ. చిన్నగా చినుకులు రాలుతున్నాయి. వాతావరణం చల్లబడ్డది. చినుకులు పెద్దగైనాయి. ఒక్కొక్క చినుకు తన పెయ్యి మీద పడతా అంటే ఏదో తెలియని అనుభూతి చెందుతుంది మల్లమ్మ. వాన పెద్దగయింది. అమ్మయ్యా, పొలం బతికినట్టే. చినుకులు పడతా అంటే మస్తు సంబరపడుతుంది మల్లమ్మ. పెన్మిటి పట్నం పోకుండా ఈడ్నే ఉంటాడు. మనసు నిండా సంతోషం నిండింది. వాన కురుసుడు ఒక్కసారే జోరందుకుంది. సిడుగ్గున కళ్ళు తెరిసింది. పక్కలో ఇద్దరే పిల్లలున్నారు. పెన్మిటిగాని ఆయన మంచంగాని లేదు. దుఃఖం గుండెలో నుంచి తన్నుకొచ్చింది. ఇదంతా కలని ఎరకలోనికి రాంగానే దుఃఖం కట్టలు తెంచుకుంది. తన కండ్లకెళ్ళి వస్తున్న కన్నీటి దార వాన వల్ల వచ్చిన వరదను మించిపోయింది. అప్పటికే తన పెన్మిటి బతుకు తెరువుకి పట్నం పోయి 2 ఏండ్లు. వాన దంచి కొడుతుంది. తనలోని బాధంతా కన్నీటి రూపంలో వస్తున్న వరదలో కొట్టుకుపోయింది. ఇద్దరు పిల్లగాండ్లను లేపి గుడిసె కిందికి తోలింది. పక్కబట్టలు మంచం తీసుకొని తాను కూడా గుడిసెలోకి పోయింది. పిల్లలిద్దర్నీ మంచంలో పడుకోబెట్టింది. ఒక్కసారే గుండెదడ ఎక్కువైంది మల్లమ్మకు. గుడిసె అంతా కోతులు ఎక్కి దూకటం వల్ల పైకప్పు లేకుండా పోయింది. వాన జోరందుకుంది. గుడిసె కురుసుడు మొదలైంది. ఇంట్లోని గిన్నెలన్నీ పెట్టినా ఏమాత్రం చాలడం లేదు. నీళ్లను బయటకొచ్చి పారబోసి మళ్ళా లోపలికి పోతుంది. పిల్లలిద్దరూ లేచివచ్చి అవ్వను చూసి ఏడుపు లంకించుకున్నారు.
వాళ్ల ప్రేమను చూసి ఆ తల్లి గుండె చెరువయ్యింది. పిల్లలిద్దర్నీ గుండెకు హత్తుకుంది. ఆ జోరువానకు గుడిసెలో నిలబడే తావు కూడా లేకుండా అయ్యింది. ఆ పాత మందు బస్తాతో కొప్పెర చేసుకుని పిల్లలిద్దర్నీ గుడిసె పక్కన సూరమ్మ ఇంటికి తీసుకుపోయింది. వానొస్తదని ముందే పసిగట్టినట్లున్నారు. ఇంట్లోనే పడుకున్నారు సూరమ్మోళ్ళు. చాలాసేపు పిలవంగా పిలవంగా, ఈ అర్ధరాత్రి ఎవర్రా, దొంగ దొరనా విసుక్కుంటా బెడందీసి బయటకొచ్చింది సూరమ్మ. ఏంది మల్లమ్మ గింత వాన పడతాంది, పిల్లల్ని గియ్యాల పట్టుకొచ్చినావు అడిగింది సూరమ్మ. అది కాదత్తా, వాన వత్తా అంటే ఓ గుబులొచ్చి పోతదనుకున్నా, కాని ఇట్లా ఆగకుండా కొట్టే వరకు గుడిసె మొత్తం చెరువయింది. పిల్లలిద్దరినీ ఈ ఒక్కనాత్రి ఈయన్నే పడుకోబెట్టత్తా. ఓర్ని దీన్ని దీనంగా అడగాలనా? ఇంటి పక్క నుండుకుంటే ఈ మాత్రం సాయం చేయలేమా? మనమేమన్నా పట్నంలో ఉన్నామా? అట్నే కాని నువ్వు కూడా ఈయన్నే పడుకోవచ్చి. అట్నే అత్తా, కూలినాలకి వంగ వచ్చినాయి ఇన్ని వడ్లు పెసలు బియ్యం ఉన్నాయి, వాటిని తీసుకొచ్చి ఇక్కడేత్తా, లేకుంటే అవిగిట్ట ఆగమైనయో మా బతుకు అంతే అని పోతా అంటే పిల్లలు అవ్వను పట్టుకొని అస్సలు ఇడుస్తలేరు. నువ్వు ఉంటేనే పడుకుంటాం అని మారం చేస్తుండేసరికి మల్లమ్మ మనసు తరుక్కుపోయింది. వాళ్ళని విదిలించుకొని గుడిసెలోకి వచ్చింది. ఇంట్లో ఉన్న కొద్ది ధాన్యం తడిసిపోయింది. వాటినన్నింటినీ ఓ మూలకు వానగురువని చోట ఒచ్చరుకు పెట్టింది. గుడిసంతా ఒకసారి కలయజూసింది. వర్షపు నీటితో నిండిపోయింది గుడిసె. ఎండాకాలం కావటం చేత ఏం కాదులే అనుకుంటే ఈ అకాల వర్షానికి తను ఏం చేయలేకపోతున్నది. వాన జోరు ఇంకా కొనసాగుతూనే ఉంది. ఆ బస్తాలు పెట్టిన చోట కూడా గుడిసె కురుస్తున్నది. చేసేదేం లేక ఆ వానల్నే ఇబ్బంది పడుకుంటా ఒక్కొక్క బత్తా అందుకొని వర్షం నీటిలో అడుగులో అడుగు వేస్తూ తను కూడా పూర్తిగా తడిసిపోవడం వల్ల వణుక్కుంటూ ఒక్కొక్కటి సూరమ్మ ఇంటికి చేర్చింది. పిల్లగాండ్లు పడుకున్నారా అని ఓ పాలు సూరమ్మనడిగింది. నిద్రపోతున్నారు అనంగానే మనసును నిమ్మలం చేసుకుంది మల్లమ్మ. మళ్ళా వచ్చిన మల్లమ్మ కురిసిన గుడిసెను చూసుకుంటా దిగాలు పడుతూ మనాది చెందింది. సరిగ్గా ఇల్లు కూడా లేకపోయే, పెళ్ళాం పిల్లలను వదిలి పట్నం పోయే. దేవుడా భగవంతా, ఏం కట్టంరా, పుట్టినప్పటినుంచి కష్టాలే. ఇద్దరు పిల్లగాండ్లు, అర్ధరాత్రి ఒక్కదాన్నే. పక్కన సూరమ్మత్త ఇంత ఆసరా అయింది కాబట్టి సరిపోయింది. ఆమె గనక లేకుంటే చుట్టూ అందరివి పూరిల్లే. ఈ నేత్రి ఎవరు రానిత్తరు? అయినా వాళ్ళ ఇండ్ల పరిస్థితి చూసి నేనెట్లా అడుగుదును? వానలు పాడుగాను యాళ్లకు పడవు. ఇట్లా కాలంగాని కాలంలో పడి మా గోసలు పుచ్చుకుంటాయి. పెద్ద పెద్ద ఇండ్లున్నోళ్లకు వానలు తుఫాన్లు వచ్చినా ఏం కాదు. మాలాంటి పేదోళ్ల సంగతే ఇంత వానలు కొట్టినా అస్సలు రాకున్నా ఇబ్బందే. అసలు ఈ పేద బతుకు బతికే కన్నా చచ్చిపోవడం నయం. తన కష్టాలను తలుచుకుంటూ ఏడుస్తూనే ఉంది మల్లమ్మ. ఈయన ఈయన్నే కూలినాలి చేసుకోక పట్నం ఎందుకు పోయిండో, మమ్మల్ని ఇట్లా కష్టాల పాలెందుకు చేస్తుండో. అప్పటి పరిస్థితి చూసి కోపం తెచ్చుకొని మొగుణ్ణి తిడుతున్నా మనసులో మాత్రం ఏదో దిగులు. యాళ్లకు తింటుండో లేక ఇంటి మీదనే రంది పెట్టుకొని బాధపడుతుండో, మా కష్టాల గీతలు ఎప్పుడు జరిగిపోతాయో. రేపు వాన తగ్గినంక తెలిసినోళ్ళను పట్టుకొని గుడిసె సద్రిపియాల. వానలు ఈ ఒక్క నాతిరేనా లేక 3-4 రోజులు ముసురు దాకించుకుంటదా? ఇట్లా పలు ఆలోచనలతో మదనపడుతోంది మల్లమ్మ. వాన జోరు కొనసాగుతూనే ఉంది. అట్నే గుడిసె కింద కొప్పెర పెట్టుకొని కూసుంది మల్లమ్మ. అయినా నేను జీవితంలో పడ్డ కష్టాల్లో ఇదొక కష్టమా? ఇట్లా అనుకుంటూ తనకు తనే ధైర్యం చెప్పుకుంటున్నది. రకరకాల ఆలోచనలతో ఎప్పుడు కన్నంటుకుందో ఏమో తెల్లవారింది. వాన ఎప్పుడు బందయిందో ఏమో సూర్యుడు అప్పుడే వెలుగుతూ ఆ పల్లెకు వెలుగునిస్తున్నాడు. ఎప్పుడు వచ్చారో ఏమో గాని ఆమె ఇద్దరు పిల్లలు వచ్చి అమ్మా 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 అంటే అప్పుడు ఎరకలోకి వచ్చింది మల్లమ్మ. కళ్ళు తెరిచి పిల్లల ముఖం చూసింది. ఒక్కసారే పెద్ద వెలుతురు వచ్చింది. అమ్మయ్యా, ఓ గండం గడిసింది అనుకుంటా ఆ సూర్యుడికి నమస్కారం చేసింది. ఏమైందమ్మా అట్లున్నావు? పెద్ద కొడుకు అనగానే పిల్లలిద్దరినీ తన గుండెకు హత్తుకొని తనివి తీరా ముద్దులు పెడుతూ అంత చక్కని పిల్లల్నిచ్చినందుకు ఆ దేవునికి మొక్కి మల్లోపాలి ఆ పిల్లల ముఖంలోకి చూసి ఓ నవ్వు నవ్వింది.